ఫోన్ వీధిలో ఉంది వీధికి మీరు రిజైన్ ఆఫీస్ నుంచి ఒత్తిడి వచ్చిందండి నేను చెయ్యాము వాటర్ బాటిల్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళినా కూడా నేను నన్ను పిలిచి మరి నువ్వు రిజైన్ చేసి సైన్ పెట్టి మళ్ళీ రాల్సిందో వెళ్దా అన్నారు మా డాడీకి క్యాన్సర్ ఉంది నేను హాస్పిటల్కి వెళ్ళాలి నేను రాను అని కూడా చెప్పాను కానీ ఎవ్వరు వినలేదు వాళ్ళు ఈ రోజు నేను మా డాడీని కూడా కోరుకున్నాను వాళ్ళ వల్ల కూడా ఒక రకంగా వాళ్ళు కూడా కారణమే అందుకు అదే ఈ రోజు నేను మా డాడీ నేను చూసుకోండి మా డాడీ నాకు ఉండేవాడు కదా ఇప్పుడు నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది మేము ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకుంటాం మీరు రిజైన్ చేయండి ఒకవేళ మీరు చేయలేదో మేము ఒకటో తేదీకి ప్రతి ఒక్కరు వెళ్ళిపోతారు మీరైతే వాళ్ళు ఉంటారు మేము పోతాము అని మీరు అపోహలో ఉండద్దండి ప్రతి ఒక్కరిని మేము తీసేస్తాము మిమ్మల్ని అయితే ఉంచుతాము అని మేము కూడా చెప్పము చాలా మంది అక్క మాకు ఏజ్ లిమిట్ ఉంది మేము మేము రిజైన్ చేయము మమ్మల్ని మరి నెక్స్ట్ మీరు తీసుకోరన్నా కూడా మేమున్నాం మీకు మీకు ఎందుకు అంత భయం అవుతుంది మేమున్నాం మేమున్నాం అని నట్ ఇట్లు ముంచేసేసినారు ఇప్పుడు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి అందరూ పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే ఏదో ఒక పని చేసుకుని బతిలే వాళ్ళే ఐదు వేలకు వీళ్ళు జాబ్ చేసినారు ఇది పని చేసినారా అంటే వాళ్ళే ఇంకా లెక్కలోకి తీసుకోవాలి ఏ పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఇది జాబ్ చేసినారు ఇక్కడికి వచ్చి రాత్రి అనగా పగలనక అర్ధరాత్రి పన్నెండు వరకు కూడా మేము సర్వేలు చేసిన కాలాలు కూడా మాకేం మ్యాటర్ కూడా రాయలేదు సార్ మేము మ్యాటర్ కూడా రాకుండా వాళ్ళే ప్రింట్అవుట్ ఇచ్చినారు మాకి ప్రింట్అవుట్ ఇచ్చిన తర్వాత సంతకాలు పెట్టండి అన్నారు రేపొద్దున మాకు మళ్ళా జాబ్ రాకుండా ఎట్లా అన్న అంటే మేము మరీ ఇస్తాం మీకు మేము వస్తే మా ప్రభుత్వం మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు ఇస్తాము జాబ్ అని అన్నారు సార్ అందుకు వాళ్ళు చెప్పింటేనే మేము రాజీనామా చేసిండేది సార్ రిజైన్ చేసిండేది మా బలవంతంగా మేమెంతో మేమే సంతోషంగా ఏం చేయలేదు సార్ వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పిన ఒత్తిడి వల్ల మేము చేసినాం రిజైన్

న్యాయంగా పని చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం ఇదివరకే గానీ చెప్పకుండా లేకోకుండా కార్పొరేటర్స్ కన్వీనర్స్ మేము చెయ్యమన్నా కూడా బలవంతంగా వచ్చి చేయించారు మేము ఎక్కడికో ఊరికెళ్ళాం ఊరి నుంచి మీరు వస్తేనే ఉంటారు లేకపోతే లేదు చేయమంటే బయటకు వచ్చినా కూడా వినకపోకుండా చేయించాలి మేము ఎంత కష్టపడి మీరు మా వాలంటీర్ మా క్లస్టర్ లో వచ్చి మా వాలంటీర్ ఇట్లా చేసింది మాకు సేవలు చేయలేదు వాళ్ళ పార్టీ తరఫున చేసేదా మీరు మా క్లస్టర్కి వచ్చి ప్రజల్ని అడగండి కానీ సర్వేలు గానీ ఏవైనా కానీ మా వాలంటీర్ పార్టీ తరఫున చేసింది అని మీరు ప్రజల్నే వచ్చి అడిగి చెప్పండి వాళ్ళనే అడగండి ప్రజల్నే అడగండి మా వాలంటీర్ ఇలా చేసింది అదే పార్టీ తరఫున చేసింది అని మీరు మా ప్రజల్ని అడిగి మాకు ఇవ్వండి కాల్సింది ఈ రోజు బలవంతంగా చేపించేసి మమ్మల్ని ఇలా చేసేసి ఇప్పుడు క్వాలిఫికేషన్ డిగ్రీలు అందరికీ డిగ్రీలు ఉండవు టెన్త్ ఇంటర్ మధ్యలో చదువుతూ మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఏజ్ లిమిట్ ఉంది ఇప్పుడు ఏ జాబ్ కావాలని ఇక్కడ చిన్న ఇండస్ట్రీస్ కూడా లేవు కనీసం పక్కన ఏదైనా మిషన్ అది అట్లా ఇండస్ట్రీస్ అన్నా ఉన్నాయి అనంతపురం ఆ ఇండస్ట్రీస్ కూడా లేదు ఒకవేళ ఇంటర్ ఇంటర్ చదువుకున్న వాళ్ళు కానీ టెన్త్ చదివిన వాళ్ళు ఇండస్ట్రీస్ అన్నా ఉంటే అయ్యో కుట్టు మిషన్ కదా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో పోవచ్చు అనుకోవచ్చు అది లేదు ఇప్పుడు ఇంటర్ టెన్త్ ఇంటర్ టెన్త్ చదివిన వాళ్ళ పరిస్థితి ఏమి ఏజ్ లిమిట్ థర్టీ లోపల పెట్టారు అందరు థర్టీ వాళ్ళే ఉన్నారు కదా ఇప్పుడు డిగ్రీ వాళ్ళకే అన్ని ఇస్తున్నారు మిగతా వాళ్ళ పరిస్థితి టెన్త్ చదివిన వాళ్ళంతా వేస్ట్ కదా ఇప్పుడు నేను ఇంత కానీ ఇంటర్ కానీ ఎవరైనా కానిలేండి మధ్యలో చదివిన అందరూ చదివెడ్యుకేటెడ్ ఉండరు కదా వాళ్ళ పరిస్థితి ఏమండి సుకన్య